Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మనకు rythu bandhu అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇంక దీనికి సంబంధించి ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని Just Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన మంత్రి గారైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సో ఐదు ఎకరాల వరకు rythu bandhu నగదునైతే జమ చేశారని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఒకసారి మీరు అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే పెండింగ్లో అమౌంట్ అయితే ఉందో వాళ్ళకైతే జమ చేయడం అయితే జరిగిందండి. సో ఒకసారి మీ అకౌంట్స్ అయితే చెక్ చేసుకుని ఈ దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో తప్పకుండా దాని గురించి కూడా నేను వీడియో అయితే చేస్తాను. అలాగే దీనికి సంబంధించి మరొక అప్డేట్ చూద్దాము. ఒకేసారి రెండు లక్షలు రుణమాఫీ అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. సో ఇదండి మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే. సో మంత్రి గారు అయితే ఎవరైతే మన మంత్రి గారు ఉన్నారో జూపల్లి కృష్ణారావు గారు, సో రైతులకు ఒకేసారి సో ఎవరైతే రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో సో వాళ్ళకైతే ఒకేసారిగా రెండు లక్షలైతే రుణమాఫీ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అంతేకాకుండా నిజామాబాద్ కామారెడ్డిలో వడగలతో పాటు దెబ్బతున్న పంట పొలాలను పరిశీలించిన ఆయన ప్రాథమిక అంచనా ప్రకారం నలభై వేల ఎకరాలు నష్టం జరిగింది. అధికారుల సర్వే పూర్తయ్యాక ఎకరానికి పదివేలు పరిహారం అందిస్తాము. అలాగే కేసీఆర్ చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పులను అరవై వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తుందని చెప్పేసి కూడా విమర్శించడం అయితే జరిగింది. సో మనకు వడగళ్ళ వాన దీని ప్రభావం వల్ల మనకి పంట పొలాలు అయితే నష్టమయ్యాయి కదండి. సో దీనికి సంబంధించిన సర్వే కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఈ సర్వేలో ఎవరైతే రైతులు నష్టపోయారో పంట పొలాలు, సో వాళ్ళకి ఎకరాకి చొప్పున పదివేల రూపాయలు అయితే అందజేయడం అయితే జరుగుతుందండి ఆర్థిక సహాయము. సో దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే జరుగుతుంటుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ సర్వే అయితే స్టార్ట్ అయింది. సో ఎవరైతే దీనికి సంబంధించి నష్టపోయారో రైతులందరికీ ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో అలాగే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి, అలాగే మనకు రైతు సంబంధించిన ఇంకేమైనా స్కీమ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మన తెలంగాణకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.